సంస్కృత నాటకాలలో స్త్రీ పాత్రలు ఏవో కొన్ని మినహాయించి, తర్వాత బ్రాహ్మణులు కాని స్త్రీ పాత్రలు, బ్రాహ్మణులు కాని పురుష పాత్రలు కూడా సంస్కృత భాషలో కాకుండా ప్రాకృత భాషలో మాట్లాడతారు. అలా ఎందుకు రాసినారు? ఆ సంస్కృత ప్రాకృతంలో ఉన్నదానికి సంస్కృత ప్రతిఛాయ రాసుకుని అది చదువుకుంటూ ఉంటారు విద్యార్థులు. అలా ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే, వాళ్ళు సంస్కృతంలో మాట్లాడడానికి అర్హత లేని వాళ్ళు అనేటువంటి ఒక భావన గట్టిగా సమాజంలో నాటుకొనబట్టియే కదా ఆ విధంగా తయారైనది. కాబట్టి సాహిత్యంలో మతము యొక్క ప్రవాహంలో కాలగతి యందు మతము ముందుకు సాగిన తీరుతెన్నుల యందు ఇటువంటి భావజాలము ఒక పెద్ద వర్గమును, సమాజంలో పెద్ద వర్గమును దూరము పెట్టేటువంటి భావజాలము బలముగా నాటుకున్న కారణముగా సంస్కృత భాషకు, వైదిక సాహిత్యమునకు, తద్వారా హిందూ సంస్కృతికి, హిందుత్వానికి పెద్ద హాని కలిగినది, తీరని మచ్చ ఏర్పడినది. దాని దుష్పరిణామమే ఈనాడు విధర్మీయుల యొక్క ప్రాబల్యము భారతదేశంలో పెరిగినది. కాబట్టి ఇవన్నీ కూడా వాస్తవములు. మనం అంగీకరించడానికి ఇష్టపడకపోవచ్చును, కానీ మనం అంగీకరించినా అంగీకరించకపోయినా వస్తుస్థితి మారిపోదు కదా. కాబట్టి ఈ దోషము సమాజంలో వచ్చినది. దీనిని సరిచేయటానికి ఎందరో మహాపురుషులు ప్రయత్నించినారు, ప్రయత్నిస్తూనే ఉన్నారు. అటువంటి మహాత్ములకు ఆటంకములు కూడా కల్పించబడుతూ వచ్చాయి. ఆ ఆటంకములను అధిగమిస్తూ వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇది ఒక భావ వైరుధ్యము. ఈ విరోధము ఇలా సాగుతూ ఉన్నది. ఛాందస భావములు, బూజుపట్టిన భావములతో సాటి మనిషిని మతము నుండి, ధర్మము నుండి, సంస్కృతి నుండి, సంస్కృత భాష నుండి దూరము చేసేటువంటి తప్పుడు ఆలోచనలు సమాజంలో ఉన్నవని చెప్పక తప్పదు. వాటిని మనం మార్చుకుని అందరినీ సోదరులుగా మనము ఆలింగనము చేసుకున్నప్పుడు మాత్రమే సంస్కృతాన్ని, సంస్కృతిని మనము కాపాడుకోగలుగుతాము. కాబట్టి ఇతరులను నిందించే పనిని కొంతకాలము, ఒక దశాబ్ద కాలము మానివేసి, వాయిదా వేసి, అంతర్ముఖులుగా మనలో ఉన్న ఈ దోషాన్ని మనం సరిదిద్దుకోవడము అత్యావశ్యకము.